మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో మనం శ్రీనాథుని యుగానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను పరిశీలించుదాం. తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథుని యుగంగా పేరు పొందిన కాలం ఏది? 15వ శతాబ్దం. శ్రీనాథుని తల్లిదండ్రులు ఎవరు? భీమాంబ, మారయ. శ్రీనాథుని తల్లిదండ్రులు భీమాంబ, మారయ. శ్రీనాథుని కవితా గురువు ఎవరు? కమలనాభామాత్యుడు. ఇతడే శ్రీనాథుని యొక్క తాత కూడాను. శ్రీనాథుని యుగానికి గల ఇతర పేర్లు ఏవి? సంధియుగం, కావ్యయుగం. శ్రీనాథుని యుగానికి గల ఇతర పేర్లు సంధియుగం, కావ్యయుగం. శ్రీనాథుని ఆస్థానం చూస్తే శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో 18 సంవత్సరములు విద్యాధికారిగా ఉన్నాడు. శ్రీనాథుని మత గురువు ఎవరు? గోడెరాయుడు. శ్రీనాథుని మత గురువు గోడెరాయుడు. శ్రీనాథుని బాల్యసఖుడు ఎవరు? అవచి తిప్పయ్య శెట్టి. శ్రీనాథుని బాల్యసఖుడు అవచి తిప్పయ్య శెట్టి. ప్రౌఢదేవరాయల ముత్యాలశాలను సందర్శించడానికి శ్రీనాథునికి సహకరించింది ఎవరు? వినుకొండ వల్లభామాత్యుడు. ప్రౌఢదేవరాయల ముత్యాలశాలలో శ్రీనాథుడు మొదట ఎవరితో కవితా పోటీకి దిగాడు? మమ్ము కవితో. గౌడ డిండిమ భట్టు అసలు పేరు ఏమిటి? అరుణగిరినాథుడు. గౌడ డిండిమ భట్టు అసలు పేరు అరుణగిరినాథుడు. శ్రీనాథునికి గౌడ డిండిమ భట్టుకు మధ్య జరిగిన పాండిత్య పోటీలో మధ్యవర్తి ఎవరు? చంద్రభూషణ క్రియాశక్తిరాయలు. శ్రీనాథుడిని కవి సార్వభౌముడు అని పిలిచింది ఎవరు? చంద్రభూషణ క్రియాశక్తిరాయలు. కవి సార్వభౌముని కొలుతున్ సేవాంజలుల్ గిలకొనన్ అని శ్రీనాథుడి గూర్చి పేర్కొన్నది ఎవరు? చింతలపూడి ఎల్లన్నార్యుడు. కవి సార్వభౌముని కొలుతున్ సేవాంజలుల్ గిలకొనన్ అని శ్రీనాథుడి గూర్చి పేర్కొన్నది చింతలపూడి ఎల్లన్నార్యుడు. శ్రీనాథుడు ముదివిటుల్ విధవలంజలు అని చాటుపద్యం ఎక్కడ చెప్పారు? ప్రౌఢదేవరాయల ముత్యాలశాలలో. ప్రౌఢదేవరాయల ముత్యాలశాలలో శ్రీనాథుడు ముదివిటుల్ విధవలంజలు అను చాటుపద్యమును చెప్పారు.
ఈ క్షోణిన్ నినుబోలు సత్కవుల్లేరీనాటి కాలంబునన్ అని శ్రీనాథుడిని పొగిడింది ఎవరు? వీరభద్రారెడ్డి. ఈ క్షోణిన్ నినుబోలు సత్కవుల్లేరీనాటి కాలంబునన్ అని శ్రీనాథుని పొగిడింది వీరభద్రారెడ్డి. శ్రీనాథుని కాశీఖండం ఎవరికి అంకితం ఇవ్వబడింది? కాశీఖండం వీరభద్రారెడ్డికి అంకితం ఇవ్వబడింది. శ్రీనాథుని కాశీఖండం వీరభద్రారెడ్డికి అంకితం ఇవ్వబడింది. శ్రీనాథుడు శారదాదేవిని స్తుతిస్తూ చెప్పిన చాటుపద్యం ఏది? దీనారటంకాల తీర్థమాడించి అను చాటుపద్యమును శ్రీనాథుడు శారదాదేవిని స్తుతిస్తూ చెప్పారు. ఇది సర్వజ్ఞసింగ భూపాలుని సందర్శించిన సమయంలో చెప్పడం జరిగింది. దీనారటంకాల తీర్థమాడించి అనే చాటుపద్యమును శ్రీనాథుడు సర్వజ్ఞసింగ భూపాలుడిని సందర్శించిన సందర్భంలో శారదాదేవిని స్తుతిస్తూ చెప్పారు. శ్రీనాథుడు తన కాశీఖండం కావ్యావతారికలో పేర్కొనని రచన ఏది? పేర్కొన్న రచన కాదు, పేర్కొనని రచన ఏది? పండితారాధ్య చరిత్ర. శ్రీనాథుడు తన కాశీఖండం కావ్యావతారికలో పేర్కొనని రచన పండితారాధ్య చరిత్ర. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు శ్రీనాథుడు చేసిన రచన ఏది? మరుత్తరాట్ చరిత్ర. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు శ్రీనాథుడు చేసిన రచన మరుత్తరాట్ చరిత్ర. నూనుగు మీసాల నూత్న యవ్వనమున శ్రీనాథుడు నుడివిన రచన ఏది? శాలివాహన సప్తశతి. నూనుగు మీసాల నూత్న యవ్వనమున శ్రీనాథుడు నుడివిన రచన శాలివాహన సప్తశతి. ఈ శాలివాహన సప్తశతిని ప్రారంభించింది ఎవరు అంటే పెదకోమటి వేమారెడ్డి. వాస్తవంగా ఈ శాలివాహన సప్తశతి అను రచనను ప్రారంభించింది పెదకోమటి వేమారెడ్డి. నిండు యవ్వనంలో శ్రీనాథుడు చేసిన రచన ఏది? శృంగార నైషధం. నిండు యవ్వనంలో శ్రీనాథుడు చేసిన రచన శృంగార నైషధం. ప్రౌఢ నిర్భరవయ పరిపాకంలో శ్రీనాథుడు చేసిన రచన ఏది? భీమఖండం. ప్రౌఢ నిర్భరవయ పరిపాకంలో శ్రీనాథుడు చేసిన రచన భీమఖండం. ప్రాయమింత మిగుల కైవ్రాలకుండా శ్రీనాథుడు చేసిన రచన ఏది? కాశీఖండం. ప్రాయమింత మిగుల కైవ్రాలకుండా శ్రీనాథుడు చేసిన రచన కాశీఖండం. శ్రీనాథుని కాశీఖండం ఎవరికి అంకితం ఇవ్వబడింది? కాశీఖండం వీరభద్రారెడ్డికి అంకితం ఇవ్వబడింది.
శ్రీనాథుని మరుత్తరాట్ చరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? మామిడి వేమనకు. మరుత్తరాట్ చరిత్ర మామిడి వేమనకు అంకితం ఇవ్వబడింది. శ్రీనాథుని శాలివాహన సప్తశతి ఎవరికి అంకితం ఇవ్వబడింది? పెదకోమటి వేమారెడ్డికి. శాలివాహన సప్తశతి పెదకోమటి వేమారెడ్డికి అంకితం ఇవ్వబడింది. మరుత్తరాట్ చరిత్రకు ఆధారం ఏమిటి? మారన రాసిన మార్కండేయ పురాణంలోని మరుత్తరాజు కథ అనునది మరుత్తరాట్ చరిత్రకు ఆధారం. శాలివాహన సప్తశతికి శాలివాహన సప్తశతి సారటీకా పేరుతో పీఠిక రాసింది ఎవరు? పెదకోమటి వేమారెడ్డి. శాలివాహన సప్తశతికి శాలివాహన సప్తశతి సారటీకా పేరుతో పీఠిక రాసింది ఎవరు అంటే పెదకోమటి వేమారెడ్డి. మామిడి ప్రగడయ్యకు అంకితమివ్వబడిన శ్రీనాథుని రచన ఏది? పండితారాధ్య చరిత్ర. మామిడి ప్రగడయ్యకు అంకితం ఇవ్వబడిన శ్రీనాథుని రచన పండితారాధ్య చరిత్ర. శృంగార నైషధం ఎవరికి అంకితం ఇవ్వబడింది? మామిడి సింగనకు. శ్రీనాథుని శృంగార నైషధం మామిడి సింగనకు అంకితం ఇవ్వబడింది. బ్రహ్మీదత్త వరప్రసాదుడవు, ప్రజ్ఞా విశేషోదయ జిపర్వి స్వాంతుడవు, బ్రహ్మజ్ఞాన కళా నిలయుడవు, ఈశ్వరార్చన కళాశీలుండవు, బ్రహ్మాండాది మహాపురాణ చతుతాత్పర్యాది సిద్ధాంతుండవు అని శ్రీనాథుని కీర్తించింది ఎవరు? మామిడి సింగన. బ్రహ్మీదత్త వరప్రసాదుడవు, ప్రజ్ఞా విశేషోదయ జిపర్వి స్వాంతుడవు, బ్రహ్మజ్ఞాన కళా నిలయుడవు, ఈశ్వరార్చన కళాశీలుండవు, బ్రహ్మాండాది మహాపురాణ చతుతాత్పర్యాది సిద్ధాంతుండవు అని శ్రీనాథుడిని కీర్తించింది ఎవరు అంటే మామిడి సింగన. సంస్కృత కవులు శ్రీనాథుడిని డూమూవుల కవి అని విమర్శించటానికి కారణం అయిన రచన ఏది? శృంగార నైషధం. సంస్కృత కవులు శ్రీనాథుడిని డూమూవుల కవి అని విమర్శించటానికి కారణం అయిన రచన శృంగార నైషధం. శ్రీనాథుడు తన ఏ రచనను సకల శాస్త్ర పారంగత్వమునకు మణిదీపిక అని పేర్కొన్నారు? శృంగార నైషధం. శ్రీనాథుడు తన శృంగార నైషధమును సకల శాస్త్ర పారంగత్వమునకు మణిదీపిక అని పేర్కొన్నారు. శ్రీనాథుని హరవిలాసం ఎవరికి అంకితం ఇవ్వబడింది? హరవిలాసం అవచి తిప్పయ్య శెట్టికి అంకితం ఇవ్వబడింది. శ్రీనాథుని హరవిలాసం తన బాల్యసఖుడైనటువంటి అవచి తిప్పయ్య శెట్టికి అంకితం ఇవ్వబడింది. శబ్దంబును అనుసరించి భావంబు గ్రహించి అలంకారంబు భూషించి ఔచిత్యం ఆచరించి అనౌచిత్యం పరిహరించి శ్రీనాథుడు చేసిన రచన ఏది? శృంగార నైషధం. శబ్దంబును అనుసరించి భావంబు గ్రహించి అలంకారంబు భూషించి ఔచిత్యం ఆచరించి అనౌచిత్యం పరిహరించి శ్రీనాథుడు చేసిన రచన శృంగార నైషధం. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వచ్చే విధంగా గంట సింబల్ నొక్కండి. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. శ్రీనాథుడిని ఆగమజ్ఞాన నిధివి, తత్వార్థ ఖనివి అని పొగిడింది ఎవరు? అవచి తిప్పయ్య శెట్టి. శ్రీనాథుడిని ఆగమజ్ఞాన నిధివి, తత్వార్థ ఖనివి అని పొగిడింది అవచి తిప్పయ్య శెట్టి. శ్రీనాథుని హరవిలాసమునకు ఆధారం ఏమిటి? బసవ పురాణం. శ్రీనాథుని హరవిలాసమునకు ఆధారం బసవ పురాణం. నాచన సోమన యొక్క నవీన సంవిధాన పద్ధతిని పాటిస్తూ శ్రీనాథుడు చేసిన రచన ఏది? హరవిలాసం. నాచన సోమన యొక్క నవీన సంవిధాన పద్ధతిని పాటిస్తూ శ్రీనాథుడు చేసిన రచన హరవిలాసం. దీనికి ఆధారం బసవ పురాణం. తెలుగు, సంస్కృతం రెండు భాషల్లో రాయబడ్డ శ్రీనాథుని రచన ఏది? భీమేశ్వర పురాణం. తెలుగు, సంస్కృతం రెండు భాషల్లో రాయబడ్డ శ్రీనాథుని రచన ఏది అంటే భీమేశ్వర పురాణం. కీర్తింతురెద్దాని గంధర్వులు గాంధర్వమున యక్షగాన సరణి అంటూ మొదటిసారి యక్షగానాల ప్రస్తావన కనిపించిన గ్రంథం ఏది? భీమేశ్వర పురాణం. కీర్తింతురెద్దాని గంధర్వులు గాంధర్వమున యక్షగాన సరణి అంటూ మొదటిసారి యక్షగానాల ప్రస్తావన కనిపించిన గ్రంథం శ్రీనాథుని యొక్క భీమేశ్వర పురాణం. బోధం అల్పంబు గర్వం అభ్యున్నతంబు అనదగిన శ్రీనాథుని రచన ఏది? భీమేశ్వర పురాణం. బోధం అల్పంబు గర్వం అభ్యున్నతంబు అనదగిన శ్రీనాథుని రచన భీమేశ్వర పురాణం. వడపిందెలు నంజుకు తిన్నట్లు అనే మాట వాడబడిన శ్రీనాథుని రచన ఏది? కాశీఖండం. వడపిందెలు నంజుకు తిన్నట్లు అనే మాట వాడబడిన శ్రీనాథుని రచన కాశీఖండం.
ముమ్మడి శాంతయ్యకు అంకితమివ్వబడిన శ్రీనాథుని రచన ఏది? శివరాత్రి మాహాత్మ్యం. ముమ్మడి శాంతయ్యకు అంకితమివ్వబడిన శ్రీనాథుని రచన శివరాత్రి మాహాత్మ్యం. శివరాత్రి మాహాత్మ్యమునకు ఆధారం ఏమిటి? స్కందపురాణంలోని ఈశాన సంహితం. శివరాత్రి మాహాత్మ్యమునకు మూలం స్కందపురాణములోని ఈశాన సంహితం. భట్టభానుని ప్రోత్సాహంతో శ్రీనాథుడు చేసిన రచన ఏది? శివరాత్రి మాహాత్మ్యం. భట్టభానుని ప్రోత్సాహంతో శ్రీనాథుడు చేసిన రచన శివరాత్రి మాహాత్మ్యం. శివరాత్రి మాహాత్మ్యమునకు గల మరో పేరు ఏమిటి? సుకుమార చరిత్ర. శివరాత్రి మాహాత్మ్యమునకు గల మరో పేరు సుకుమార చరిత్ర. శ్రీనాథుని చివరి రచన ఏది? శివరాత్రి మాహాత్మ్యం. ఎవ్వనిచో ఎచ్చోటై జిహ్వ కొరకు చేసాపవలదు అని పేర్కొనబడ్డ శ్రీనాథుని రచన ఏది? కాశీఖండం. ఎవ్వనిచో ఎచ్చోటై జిహ్వ కొరకు చేసాపవలదు అని పేర్కొనబడిన శ్రీనాథుని రచన కాశీఖండం. శ్రీనాథుని చివరి రచన ఏది అంటే శివరాత్రి మహాత్మ్యం. దీనికి సుకుమార చరిత్ర అనే పేరు కలదు. తెలుగులో తొలి వీరగాథ కావ్యంగా పేరు పొందిన రచన ఏది? పల్నాటి వీరచరిత్ర. తెలుగులో తొలి వీరగాథ కావ్యముగా పేరు పొందిన రచన పల్నాటి వీరచరిత్ర. దీనిని రాసింది శ్రీనాథుడు. పల్నాటి వీరచరిత్రను రచించడంలో శ్రీనాథునికి సహాయపడింది ఎవరు? మల్లయ్య, కొండయ్య. పల్నాటి వీరచరిత్రను రచించడంలో శ్రీనాథునికి సహాయపడింది మల్లయ్య, కొండయ్య. ధన్యవాదములు.